నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. ఢిల్లీలోని రాంలీలా మైదాన్, ఇది చాలామందికి తెలిసి ఉంటుంది. చాలా పెద్ద గ్రౌండు. ఇక్కడ డిఫరెంట్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు, ఎగ్జిబిషన్స్ అవి కూడా కండక్ట్ చేస్తుంటారు. అట్ the same time ఆదివారం నాడు ఇండియా బ్లాక్లోని వివిధ పార్టీలు ఇప్పటికే అరెస్ట్ అయ్యి ఈడీ కస్టడీలో ఉన్న Aam Aadmi Party national convener, Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కి మద్దతుగా ఈరోజు ఒక కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యక్రమానికి ఇది వేదిక అయింది. ఈ కార్యక్రమంలో చాలామంది హేమహేమీలు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, మాజీ అధ్యక్షుడు లోక్సభ సభ్యుడు రాహుల్ గాంధీ, అలాగే మరొక లోక్సభ సభ్యుడు ప్రియాంక గాంధీ, then Akhilesh Yadav, Sitaram Yechury, Mufti Mohammed Kashmir నుంచి, అండ్ మిగిలిన పార్టీ నుంచి డిఫరెంట్ నాయకులు, సిపిఐ నుంచి రాజా, ఇలా వీళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీల నాయకులందరూ పాల్గొన్నారు. వీళ్ళంతా కూడా అవినీతి ఆరోపణల మీద అరెస్ట్ అయ్యి ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ ఎదుర్కొంటున్న కేజ్రీవాల్కి మద్దతు చెప్పడం కోసం ఈ కార్యక్రమం. అయితే దీంట్లో ఒక విధంగా చెప్పాల్సిన ఇంకొక అంశం ఏంటంటే, ఆల్రెడీ మనం పొద్దుట మాట్లాడుకున్నట్టు వీళ్ళందరినీ మోడీ అనే భయం కలిపింది. మోడీ మళ్ళీ వస్తే, ఆల్రెడీ ఇంతకు ముందే మల్లికార్జున ఖర్గే ఒకసారి మోడీ మళ్ళీ వస్తే అసలు ప్రజాస్వామ్యం ఉండదు అని చెప్పి కొన్ని కామెంట్స్ చేశారు. రైట్. ఇప్పుడు వీళ్ళంతా కూడా సుమారు అదే మాటలు ఇంకొక విధంగా ఇంకొక విధంగా చెప్పుకుంటూ వచ్చారు. సీతారాం ఏచూరి అయితే ప్రజాస్వామ్యం కావాలి అంటే ఇండియా బ్లాక్ ఓటేయండి, these are the parties. And ఇవే పార్టీలు స్థానికంగా కాంగ్రెస్ని వీకం చేయడానికి ప్రయత్నిస్తున్నారు, అది వేరే విషయం. కానీ రామ్లీలా మైదానికి వచ్చేసరికి మనం చెప్పుకోవాల్సిన ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, 2011లో ఇదే రామ్లీలా మైదానంలో అవినీతికి వ్యతిరేకంగా అన్నా హజారే, ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్, ఆయన నిర్వహించిన ఒక కార్యక్రమానికి ఇది వేదిక అయింది. ఇది ఆయన అవినీతికి వ్యతిరేకంగా ఒక కార్యక్రమం నిర్వహించాడు. దాని నుంచే కేజ్రీవాల్ పుట్టుకొచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. రైట్. ఇప్పుడు అదే వేదిక 13 సంవత్సరాల తర్వాత అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అప్పుడు అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసిన కేజ్రీవాల్కి మద్దతుగా ఇప్పుడు ఇప్పుడు ఆయన చర్యలను సమర్థిస్తూ ఆర్ ఆయన మీద అనవసరంగా ఆర్ కావాలని కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ whatever it is ఇవన్నీ కూడా కావాలని టార్గెట్ చేసుకుని కేజ్రీవాల్ని ఇబ్బంది పెడుతున్నాయి అన్న ఆరోపణలు చేస్తూ ఆయనకు మద్దతుగా ఇక్కడ ఇవాళ ర్యాలీ జరిగింది. అంటే 13 ఏళ్లలో ఒకప్పుడు అవినీతి మీద పోరాడిన అదే మనిషి ఇప్పుడు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న అదే మనిషి. అప్పుడు అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు, ఇప్పుడు అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటున్న అతనికి మద్దతుగా ఈ పోరాటం జరిగింది. రైట్. దీంట్లో ఎవరేమంటారంటే ఎవరు ఇది వాళ్ళు మాట్లాడతారు. రైట్. ఈమె సునీత కేజ్రీవాల్ అయితే హీజ్ ఏ లయన్, ఎవరు Arvind Kejriwal is a lion, the bars cannot be keep him up for long, ఎక్కువ కాలం ఆయన జైల్లో ఉంచడానికి బయటకు వచ్చేస్తాడు అని ఆమె చెప్పుకొచ్చింది. రైట్. అలాగే ఈమె హేమంత్ సోరెన్ భార్య, ఆమె కూడా ఎస్ అంటే వాళ్ళ భర్తలు ఇద్దరూ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఆ ఇద్దరూ కలిపి ఒక వేదిక మీదకి వచ్చారు, వారికి మద్దతుగా మిగిలిన పార్టీలన్నీ కలిసి వచ్చాయి. So imagine what is unveiling it, అంటే అక్కడ ఏం జరుగుతోంది. అండ్ వీళ్ళలో చాలామంది, మీరు ఎవరిని తీసుకోండి, వీళ్ళలో చాలామంది ఇటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళే, వీళ్ళందరికీ ఇది వేదిక అయింది. Okay, let us see what happens. But it is an interesting that ఎక్కడైతే అవినీతి వ్యతిరేకంగా పోరాటం జరిగిందో అక్కడ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న మనిషికి అనుకూలంగా కార్యక్రమం జరిగింది. మీ AVADHANAM.